రాజధాని అమరావతి పరిధిలోని మందడం లంక భూమి లబ్ధిదారులకు సీఆర్డీఏ అధికారులు తక్షణమే రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించడంతో పాటు కౌలు చెల్లించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్ర మాల్యాద్రి డిమాండ్ చేశారు. లంకా సొసైటీ లబ్ధిదారులైన దళితులు రాజధాని కోసం తమ సాగులో ఉన్న భూమిని సీఆర్డీఏకి ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చినప్పటికీ కౌలు రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించకుండా దళితుల పట్ల వివక్ష చూపడం దుర్మార్గమని మాల్యాద్రి అన్నారు. ఆదివారం రాత్రి మందడం లంక భూమి లబ్ధిదారులు సమావేశం జరిగింది. సమావేశంలో మాల్యాద్రి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు వరకు భూమికి శిస్తు కట్టి దానిపై ఫలసాయం అనుభవిస్తున్న దళితులను సీఆర్డీఏ అధికారులు మోసం చేస్తున్నారన్నారు. రాజధానిలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ప్రారంభం నుంచి దళితులపై వివక్ష చూపుతున్నారని మండిపడ్డారు. సీఆర్డీఏ అధికారులు ఇప్పటికైనా దళితులకు రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించి న్యాయం చేయాలని, లేని పక్షంలో లబ్ధిదారులతో కలిసి కేవీపీఎస్ పోరాటం చేస్తుందని హెచ్చరించారు. కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి జె నవీన్ ప్రకాష్, నాయకులు కె రమేష్, లంకా సొసైటీ లబ్ధిదారులు పాల్గొన్నారు.
పోరాటాలు, దళితుల ఆత్మగౌరవ పోరాటాలు. సిగ్గు సిగ్గు, డెబ్బై తొమ్మిదేళ్ల కాలంలో కూడా దళితులపై దాడులు. సిగ్గు సిగ్గు, డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్ర కాలంలో దళితులపై సాంఘిక బహిష్కరణలు. సిగ్గు సిగ్గు, దళితులపై దాడులు. అరికట్టాలి దళితులపై దాడులను, అరికట్టాలి దళితులపై దాడులను. అరికట్టాలి దళితుపై దాడులను, అరికట్టాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తా ఉంది. ఈరోజు దేశమొత్తంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నారు. కానీ డెబ్బై తొమ్మిదేళ్ల కాలంలో మనం పరిశీలిస్తే దళిత గిరిజనులపైన దుర్మార్గాలు పెరిగిపోతూ ఉన్నాయి, దారుణాలు పెరిగిపోతూ ఉన్నాయి, ఆకలి పెరిగిపోతూ ఉంది. దళిత గిరిజన కాలనీలో సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు, వాళ్ళ యొక్క అభివృద్ధి అమలు దూరంలో ఉంది. ఇప్పటికీ మనం పరిశీలిస్తే ప్రభుత్వ లెక్కల ప్రకారం పరిశీలిస్తే ఈరోజు గంటకి ఈ దాడులు పెరిగిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సర కాలంలో పరిశీలిస్తే దాదాపు భారతదేశంలో బీజేపీ పార్టీ రాష్ట్రాల్లో పదివేల ఆరు వందల మంది మీద దాడులు జరిగినట్టుగా రికార్డు చెప్తా ఉన్నాయి. ఒక పక్క స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నారు, మరో పక్క దళితులకి మీద దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళని స్వాతంత్రాన్ని వృద్ధి చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దళితులకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఆ అనుమానం వస్తా ఉంది. కాబట్టి దేశంలో ఉన్న పాలకులు బీజేపీ అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండేళ్ళు కావస్తా కావస్తా ఉంది. రిజర్వేషన్ లేకుండా చేస్తూ ఉంది, బ్యాక్లాగ్ పోస్టు భర్తీ చేయలేదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. ఇది ఒక రకంగా పార్లమెంటుకి సాక్ష్యాన్ని లెక్క చూస్తే ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంటే భర్తీ చెప్తా ఉన్నారు. కాబట్టి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ప్రభుత్వ రంగ సంస్థ మూసేస్తా ఉన్నారు. పైగా భారత రాజ్యాంగానికి ముప్పు వాటిల్లే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో భారత స్వాతంత్ర ఉద్యమ పోరాటం సాధించుకోవడం అంటే ఈరోజు రిజర్వేషన్లు కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఏకైక లక్ష్యంతో ఈరోజు కెవిపిఎస్ పనిచేస్తూ ఉంది. అందుకోసంగా దళితుల ఆత్మగౌరవం కోసం, సమానత్వం కోసం, కుల నిర్మూలన కోసం కెవిపిఎస్ చేసే పోరాటంలో భాగంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మరో స్వతంత్ర పోరాటం చేయాలి. దానికోసంగా ఈరోజు మనువాదులు, మతోన్మాదులు మత పిచ్చితోటి, మత ఉన్మాదంతో దుర్మార్గాలు పెంచి పోషిస్తూ ఉన్నారు. వీటిని అరికట్టాల్సిన పాలకులు అరికట్టడం లేదు. చట్టాలు ఉంటే చట్టాలు అమలు చేయట్లేదు. ఈ చట్టాలను కూడా పెత్తందారులకే కాసేటట్టు కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూస్తే తిరుపతిలో జేమ్స్ మీద దుర్మార్గంగా మూత్రం పోసి దుర్మార్గంగా కొట్టి హింసించారు. మరోపక్క పవన్ కుమార్ని దుర్మార్గంగా కొట్టి ఇబ్బంది పెట్టారు. కానీ ఈరోజు పవన్ కుమార్ని కొట్టినా, జేమ్స్ కొట్టినా ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని కాపాడటం కోసం ప్రయత్నిస్తారు తప్ప ఈ జేమ్స్కి, పవన్ కుమార్కి న్యాయం జరిగేటువంటి అవకాశం కల్పించట్లేదు. మొన్న ఈ మధ్య కాలంలో రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు వచ్చారు. వచ్చి ఏం చేయాలి? పవన్ కుమార్ని పరామర్శ సంతోషమే, కానీ పవన్ కుమార్ని ఆదుకుంటాడంట. ఏం ఆదుకుంటాడు? ఒక పక్క పవన్ కుమార్ని దుర్మార్గంగా కొట్టి దాడి చేసిన వాళ్ళ మీద కేసులు లేవు, అరెస్టులు లేవు, పైగా ఆదుకునేది ఏంటి? ఒక రకంగా ఎస్సీ కమిషన్ ఆదుకోవటం కాదు, ఎవరైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠిన శిక్షించాలి. అలా కాకుండా ఆదుకుంటామని చెప్పి ఒక రాజకీయ ప్రకటన చేయడం అనేది సరైనది కాదు. ఈరోజు భారతదేశంలో స్వాతంత్రం అనేది ఏమాత్రం కూడా వచ్చిందంటే మాత్రం ఈరోజు చూస్తే నిధులు లేవు, పక్కదారి పడతా ఉన్నాయి, సంక్షేమ పథకాలు లేవు, పక్కదారి పడతా ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో రోడ్లు లేవు, డ్రైనేజ్ కాలువలు కాలువలు లేవు. మరోపక్క దళితులకి శ్మశానాలు ఉంటే ఆక్రమణ గురవుతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి తప్ప స్వాతంత్రం అనేది ఏదో కార్పొరేట్ శక్తులకు వచ్చిన స్వాతంత్రం తప్ప ఈరోజు సామాన్య ప్రజలకి, దళితులకు వచ్చిన కాదని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. అందుకోసంగా స్వాతంత్రోద్యమం పోరాట స్ఫూర్తితోటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం.